ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. పాస్టర్ అజయ్ బాబు గారిని రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారో కారణం ఏంటో తెలియదు. పాపం ఆయన భార్య చిన్న బిడ్డలు తీసుకొని ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆమె గోడు వెలబుచ్చుకుంటుంది. పాస్టర్ అజయ్ బాబు గారు చేసిన తప్పేంటి, వివరాలు తెలియకుండా ఎక్కడ తీసుకెళ్లారో తెలియదు. అజయ్ బాబు గారిని అరెస్ట్ చేశారు. మొన్న ప్రవీణ్ పగడాల గారిని దుర్మార్గంగా చంపారు. ఈరోజు అజయ్ బాబు గారిని అరెస్ట్ చేశారు. క్రైస్తవ్యం మీద దయ్యము విషం చిమ్ముతూ ఉంది. ఓ ప్రక్క మతోన్మాదులు, ఓ ప్రక్క ఆర్ఎస్ఎస్, ఓ ప్రక్క బీజేపీ, ఓ ప్రక్క విశ్వ హిందూ పరిషత్. క్రైస్తవులకు రక్షణ లేకుండా పోయింది. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లు కానీ, క్రైస్తవులు కానీ, విశ్వాసులు కానీ మీరు మౌనంగా ఉంటే కాదు, కానీ మీరు ఖచ్చితంగా బయటకు వచ్చి మీ వారిని విడిపించ వినిపించాలి. పాస్టర్ అజయ్ బాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఉప్పల్ పోలీస్ స్టేషన్లో వేరే అతను కంప్లైంట్ ఇచ్చినాడని తెలిసింది. దాన్ని బట్టి వెంటనే అరెస్ట్ చేశారని వార్తలు వస్తూ ఉన్నాయి, యూట్యూబ్లో ఛానల్లో చెప్తా ఉన్నారు. అయితే మీరు గమనించండి, రాధా మనోహర్ దాస్ అనే ముసలాయన బైబిల్ గురించి, యేసుప్రభు గురించి, మరియమ్మ గురించి వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి వాడి మీద కేసులు పెట్టలేదేంటి? ఇది హిందూ దేశమా లేకపోతే అనే లేకపోతే ఏంటి? ఇది హిందూ దేశం అని కాదు, సెక్యులర్ కంట్రీ ఇది. ఈ సెక్యులర్ కంట్రీలో హిందూ, ముస్లింలు, క్రైస్తవులు అందరూ, సిక్కులు, బౌద్ధులు, అన్ని మతాలు అందరూ కలిసి సహజ బాయ్ బాయ్గా ఉండే ఈ దేశంలో మత కలహోలాలు పెట్టి కొంతమందిని క్రైస్తవులను, పాస్టర్లను అన్యాయంగా అరెస్టులు చేసి చంపుతూ ఉన్నారు. కాబట్టి క్రైస్తవులారా, మీరు అజయ్ బాబు గారి గురించి దయచేసి మీరందరూ ప్రార్థన చేయండి. మీరు బయటకు వచ్చి మీ వారిని విడిపించ వినిపించండి. మీరు నిరసనలు వ్యక్తం చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మనవి చేస్తున్నాను. హల్లెలూయా.